ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ఆంధ్ర రాష్ట్రంలో అనేక కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీల్లో కానీ, యూనివర్సిటీలు, అట్లాగనే స్కూల్స్, వీటన్ని దగ్గర కూడా ఈ మత్తు పదార్థాలకి ఇలాంటి గ్యాంగ్ ఏర్పాటు చేసి యువతని భవిష్యత్తుని నాశనం చేసేదానికి ఈరోజు అలాంటి రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటివి జరుగుతున్నాయి. మన నెల్లూరు జిల్లాలో కూడా మొన్న జరిగినటువంటి ఘటన, ఆర్డిటి కాలనీలో పెంచలయ్య అక్కడ ఉండేటువంటి యువతని కూడగట్టి ఈ గంజాయి మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా నిలబడటం, పోలీసు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం, అనేక ఫ్లెక్సీలు కట్టి దీన్ని నిరోధించేదానికి ప్రెస్లో కూడా మాట్లాడి ఉన్నాడు. ఆర్డిటి కాలనీ నుంచి ఇలాంటి మత్తు పదార్థాలు లేకుండా చేయాలనేటువంటిది చెప్పే క్రమంలో అక్కడ ఉండేటువంటి కామాక్షి, గతంలో ఆమె వైఎస్ఆర్సీపీలో ఉండేది, ఆమెతో ఉండేటువంటి వాళ్ళ తమ్ముడు జేమ్స్ కానీ లేదా కొంతమందిని కూడగట్టి మొన్న సాయంత్రం స్కూల్ నుంచి వచ్చే క్రమంలో వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చే క్రమంలో అక్కడ కాపు కాసి మూడు స్కూటర్ల వెనక నుంచి పక్క నుంచి ఒక రెండు స్కూటర్లు పది మంది మాస్కులు ధరించి కనిపించకుండా పిల్లలు కంపల్లో పడిపోయారు. పిల్లల కోసం అతను తాపత్రయపడుతూ అక్కడే నిలబడినప్పుడు అప్పుడు తరుముకొని గొడ్డలతోనూ కత్తులతోనూ నరికి చంపేశారు. అంటే గంజాయి, ఈ సమాజంలో గంజాయి లేకుండా ఉండాలి అనేటువంటిది ఒక ఒరవడిని తీసుకొని వచ్చేదానికి యువనాయకుడు, ప్రజానాట్య మండలి కార్యకర్త కళారూపాల గుండా దీన్ని కూడా నిషేధించాలనేటువంటి చెప్పారు. ఇలాంటి తరుణంలో ఇలాంటి మాఫియా ఒక పథకం ప్రకారం హత్య చేశారు. ఏదో పెంచలయ్య హత్య చేయటం ఒకటి, ఈ గంజాయిని లేకుండా చేయాలంటే రాష్ట్రంలో కానీ రేపు ఎల్లుండు అనేక ప్రాంతాల్లో కూడా నిరసన కార్యక్రమాలు, రెండో తేదీ బంద్కి వామపక్ష పార్టీలు కలిసి వచ్చేటువంటి పార్టీలు కలుపుకొని బంద్ని జయప్రదం చేసేదానికి ప్రజలందరూ అందుబాటులో ఉండి ప్రజలు సహకారం అందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నెల్లూరు ఇరవై నాలుగో డివిజన్ కల్లూరుపల్లి ఆర్డిటి కాలనీలో కామ్రేడ్ పెంచలయ్య ఆ కాలనీ వాసులందరినీ కూడా ఐక్యం చేసి ఏదైతే డ్రగ్స్కి కేంద్రంగా, అమ్మకాలకి కేంద్రంగా ఉన్నటువంటి ఆర్డిటి కాలనీలో ఈ అరవ కామాక్షి అనే ద్వారా ఈ యొక్క అమ్మకాలన్నీ కూడా సాగుతూ ఉండే పరిస్థితి ఉంటే, ఆ అమ్మకాలు నిలిపివేసే దానికోసంగా, అక్కడ డ్రగ్స్ అమ్మకుండా ఉండేదానికోసంగా స్థానిక ప్రజలందరూ కూడా చైతన్యపరిచి పోలీస్ ఇన్స్పెక్టర్లని అట్లాగే ఇతర స్థానిక కార్పొరేటర్లని అందరినీ కూడా భాగస్వాములు చేసి ఆ ప్రాంతంలో పూర్తిగా గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల అమ్మకాలని పూర్తిగా ఆపు చేయించే పని చేశారు. దీంతో కక్ష పెట్టుకుందంటే గంజాయి మాఫియా దారి కాచి హత్య చేశారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఈ చర్యను అందరూ కూడా ఖండిస్తున్నారు. అయితే ఇదేదో ఒక ఐసోలేటెడ్ ఇన్సిడెంట్గా చూడటం కాదు, ఇటీవలి కాలంలో ఈ గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల యొక్క ప్రభావంతో యువత పూర్తిగా చెడిపోయి అనేక రకాలుగా అరాచకాలకి పాల్పడుతున్న పరిస్థితి, అలాగే నేరాలకు పాల్పడుతున్న పరిస్థితి కూడా మనం గమనిస్తూనే ఉన్నాం. నెల్లూరు జిల్లాలో ఇటీవలి కాలంలో కేవలం ఈ యొక్క మత్తు మాదక ద్రవ్యాల ప్రభావంతో అనేక మర్డర్లు కూడా జరిగాయి. ఇప్పుడు ఎవరైతే ఈ గంజాయి అమ్మకాలకి అడ్డుగా ఉన్నారని గంజాయి మాఫియా భావించిందో అలాంటి వారిని హత్య చేసేదానికి కూడా పూనుకొని ఇది ఒక పరాకాష్ఠగా చేరుకుంది. ఇటువంటి గంజాయి మాఫియా యొక్క అరాచకాలకు అడ్డుకట్ట వేయాలనే ఉద్దేశంతో వామపక్ష పార్టీలు రెండవ తారీఖున నెల్లూరు జిల్లా బంద్కి పిలుపునిచ్చాయి. అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. మన బిడ్డల్ని, వారి యొక్క భవిష్యత్తుని మనం బాగు చేసుకునే క్రమంలో భాగంగా ఈ యొక్క బంధు కార్యక్రమం అందరూ కూడా జయప్రదం చేయాల్సిన ఆవశ్యకత ఉందని మీకు అందరూ కూడా మనవి చేస్తూ బంధుని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.